గురించి ఒక దర్శకుడు ఆ కథ తీస్తాడు అని, ఒక చిత్రం తీస్తాడు అని. And that was none other than my brother Rishabshetty. The stories I've heard as a child, when I saw it on screen, I was speechless, sir. I just did not know what to say. కథ తెలిసి నేనే ఇలా అయిపోతే, ఈ కథ కొత్తగా తెలిసిన వాళ్ళు ఏమయ్యారో అదే రిజల్ట్ కాంతారా వన్ది. Rishab sir is a very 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 rare breed of directors and actor. I've always had this, అంటే ఈయనలో డైరెక్టర్ ఓవర్ పవర్ చేస్తాడా, డామినేట్ చేస్తాడా, యాక్టర్ డామినేట్ చేస్తాడా అని. బట్ రిషబ్ సార్లో డామినేట్ చేసేది కేవలం ఒక డైరెక్టర్ యాక్టర్ కాదు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఉండే ప్రతి department, he dominates every department of all the twenty four crafts. If it was not for Rishab sir, I really don't think ఈ రోజు ఈ చిత్రం ఈ లెవెల్లో తీయగలిగేవారా. ఎందుకంటే నేను మా అమ్మగారు ఎప్పటి నుంచో ఉండే కోరిక ఉడిపి కృష్ణుడు గుడికి తీసుకెళ్ళాలి అని. నేను తీసుకువెళ్ళినప్పుడు thank you to Rishab sir. Rishab sir లేకపోయి ఉంటే మాత్రం ఆ దర్శనం కానీ ఆ భాగ్యం కానీ కలిగేది కాదు. పనులన్నీ మానుకొని నాతో మా అమ్మగారితో అయినా కానీ ప్రగతి గారు కానీ కుటుంబ సభ్యుల్లాగా గుళ్ళకి తీసుకెళ్ళి ఆశీర్వాదం ఇప్పించి ఒక సొంత కుటుంబ సభ్యుల్లా చూసుకున్నాడు ఆయన నన్ను. Thank you so much sir. I will never thank you. I don't want thank you and create distance between you and me, but I love you sir. Thank you so much for helping me to give my mother her dream, to fulfill her dream. Thank you so much.